కొత్తగూడెం జిల్లా బోర్గుంపాడు మండలం తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బత్తుల వెంకటేశ్వర్లు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని మార్చి నాలుగు లేబర్ కోళ్లు తీసుకొచ్చేసి కార్మికుల పైన భారాలు మోపుతుంది ఫ్యాక్టరీ యజమానులకి ప్రైవేటు వ్యక్తులకి అనుకూలమైన వాతావరణాన్ని తీసుకొచ్చి ఇవాళ కార్మికులను బజార్ను పడేసే విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రభుత్వం చూస్తుంది అందుకు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున అన్ని ప్రజా సంఘాలు కార్మిక సంఘాలు సిఐటి కానీ అట్లనే వ్యవసాయ కార్మిక సంఘం రైస్ సంఘం ఏఐటిసి ఐఎన్టీసీ ఇతర ఈ మొత్తం కూడా మరి రేపు ఇరవై ఆరున దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెలో భాగంగా బురగంపాడు మండల కేంద్రంలో కూడా సమ్మె అంటే నిరసన ఆందోళన పోరాటం చేయబోతున్నాం దీనికి ప్రతి ఒక్కరు అందరూ రైతులు పాల్గొవాలి అట్లానే ఎస కార్మికులు పాల్గొవాలి టేడిఎన్ఎన్ కార్మికు నాయకులు పాల్గొవాలి కార్మికులందరూ కూడా పాల్గొని దీన్ని చేప్రదం చేయాలి మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలని తిప్పుకొట్టాలి కార్మికుడికి కనీసం వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం కానీ ఇవాళ మోడీ ప్రభుత్వం ఏం చెబుతుంది ఇవాళ కార్మికుడికి కనీసం వేతనం కూలి నూట ఆరు రూపాయలు ఇస్తే సాలు అది ఎక్కువ అని చెబుతుంది ప్రభుత్వం నూట డెబ్బై ఆరు రూపాయలతోటి ఇవాళ మంత్రులు బతుతారా ఎమ్మెల్యేలు బతుతారా ఎవరు బతుతారు దీని మీద నూట డెబ్బై ఆరు రూపాయలతో అనేది తేల్చి చెప్పాలి ప్రభుత్వం మోడీ ప్రభుత్వం అందుకు దీనికి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు జరుగుతున్నాయి ఈ యొక్క పోరాటాలలో ఉద్యమాల పోరాటానికి కార్మికులందరూ కూడా ఏకం కావాలి పెద్ద ఎత్తున రావాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం